కర్రీ పాయింట్ స్టైల్లో కాలీఫ్లవర్ ఫ్రై అండి. కర్రీ పాయింట్లో దొరికే కర్రీస్ మనకు టేస్టీ అనిపిస్తాయి ఇంట్లో కంటే కనుక. కానీ మనం అచ్చం కర్రీ పాయింట్లో దొరికే వాటిలాగానే ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం కాలీఫ్లవర్ ఫ్రై. ఓకేనా అండి? ముందుగా కాలీఫ్లవర్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని దానిలో కాసంత ఉప్పు వేసేయండి. ఆ తర్వాత మనం ఏవైతే ముక్కలుగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయో అవి దాంట్లో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచండి. ఆ తర్వాత వాటిని వడగట్టేసి జాలిలో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపై కడాయి పెట్టుకోండి. దీంట్లో కాస్త ఆయిల్ వేసి ఆ కాలీఫ్లవర్ ముక్కల్ని దీంట్లో వేసేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఓకేనా అండి? ముందుగా ఫ్రై చేసుకుంటే కనుక కాస్త పైన క్రిస్పీగాను లోపల జ్యూసీగాను ఉంటాయి. ముందుగా ఫ్రై చేసుకోండి ఈ ముక్కల్ని. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకొని బాగా వేంపుకోండి. కాస్త మూత పెడితే కనుక కొద్దిగా ఉడికిపోతుంది కనుక మూత పెట్టాను. ఇప్పుడు చూడండి, ఫ్రై అయ్యింది, అలాగే కాస్త ఉడికిపోయింది కదండి. వీటన్నింటిని ఇప్పుడు ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ తిరిగి అదే ప్యాన్ని స్టవ్ పై పెట్టేసుకొని కాస్త ఆయిల్ వేసి దీంట్లో కాసిన్ని ఆవాలు, అలాగే జీలకర్ర, ఆ తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త బ్రౌనిష్ కలర్కి రావాలి. మరి ముందుగా కాస్త ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే కనుక తొందరగా వేగిపోతాయి ఆనియన్స్. ఓకేనా అండి? ఇప్పుడు కావలసినంత సరిపడా ఉప్పు వేసేసుకుందాం. మనం ముందుగా హాట్ వాటర్లో కాస్త ఉప్పు వేసుకున్నాం కాబట్టి కాస్త చూసి వేసుకోండి. ఓకేనా అండి? ఉప్పు వేసాక బాగా కలిపేసుకోండి. కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో కాస్త కరివేపాకును కూడా వేసుకోండి. ఇవి కాస్త వేగాక కరివేపాకు వేయండి. కరివేపాకు ముందే వేస్తే కనుక ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవ్వవు కాబట్టి కాస్త ఫ్రై అయ్యాకనే కరి కరివేపాకు వేయండి. ఎందుకంటే కరివేపాకు మనం కడుగుతాం కాబట్టి వాటర్ అనేది పడి తొందరగా ఉడకవు కనుక. ఓకేనా అండి? ఇవి ఫ్రై అవుతున్న టైంలోనే ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా అండి? ఇలా ఫ్రై అవుతూ ఉండగానే కాస్త పసుపు కూడా వేసుకోండి. కావాల్సినంత పసుపు వేసుకోండి. దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా ఫ్రై అయ్యాక దీంట్లో ఏంటంటే నేను ముందుగానే ఒక టా ఒక రెండు చిన్న టమాటాలు తీసుకొని దాన్ని ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది దీంట్లో వేసేద్దాం. ఓకేనా అండి? ఈ టమాటా ప్యూరీని దీంట్లో వేసేసి బాగా కలపండి. ఈ టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం కాస్త జ్యూసీగా ఉంది కదండి, కాస్త కలుపుతూ ఉంటే ఫ్రై అయ్యి వాటర్ అనేది వెళ్ళిపోయి కాస్త దగ్గరికి వస్తుంది. ఓకేనా అండి? ఇలా కలుపుతూ ఉండగానే దీంట్లో మనం ఏం చేయాలి అంటే మనకు కావాల్సిన మసాలా వేసుకోవాలి. మసాలా అంటే కాస్త కారం, అలాగే ధనియా పౌడర్ వేసుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు దీంట్లో కావాల్సినంత మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి దాన్ని చూసుకొని మిర్చి పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారం వేసాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఇవి బాగా మిక్స్ చేయండి. ఇవి మిక్స్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు కారం మసాలా అంతా వేగాక మనం ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయో ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని దీంట్లో వేసేసుకోండి. ఇవన్నీ వేసేసి ఈ మసాలా అంతా ప్రతి ముక్కకి పట్టేలా బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు కాస్త ఫ్రై అవ్వనిస్తే చాలా బాగుంటుందండి. కాస్త దీనిపై కొత్తిమీర వేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ అనేది ఆ ముక్కలకంతా పడుతుంది కాబట్టి ముందుగా కాస్త కొత్తిమీర వేసాను. మూత పెట్టేసి ఓకేనండి. ఇప్పుడు మూత తీసి చూడండి, సూపర్గా ఉంది కదండి. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇప్పుడు ఇంకాస్త కొత్తిమీర వేసేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ పై ఉంటే కనుక ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ ఫ్రై తయారవుతుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.